Praise Lord. ఈరోజు ధ్యానాంశంగా ముప్పై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనము చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుని గురించి, దేవుని సన్నిధి గురించి, ఆయన మీద నాకు ఆసక్తి ఉన్నదని చెప్పడం గురించి కానీ, దేవుని మీద నాకు ఎంతో ప్రేమ ఉన్నది అని దావీదు ఎంతో చక్కగా పదే పదే వివరిస్తున్నట్టు మనకు కనబడుతుంది. యెహోవాను బట్టి సంతోషించండి, నేనొక్కనే కాదు అందరం సంతోషిద్దాం, మీరు కూడా సంతోషించండి అని కూడా ఎన్నోసార్లు చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఒక సన్ఫ్లవర్, ఆ ఫ్లవర్ని కనుక చూస్తే ఎట్లాగైతే సూర్యుడు ఎటు ఉన్నదో అట్లా తిరుగుతున్నట్టుగా, ఎక్కడ దేవుడు ఉంటే అక్కడే ఉన్నాను, లేదా ఆయన సన్నిధే నాకు చాలా ప్రాముఖ్యత అని చెప్తున్నట్లుగా మనకి ఎప్పుడూ పదే పదే దావీదు గుర్తు చేస్తాడు. మనం గనక ప్రార్థన చేస్తూ ఆయన దగ్గరికి విన్నపాలు చెప్పడానికి కాదు, ఆయనతో మాట్లాడడానికి, ఆయన యొక్క ధ్యానంలో గడపడానికి కోసం ప్రతి దినము మనం వెళ్తున్నప్పుడు తప్పకుండా మన జీవితమే మారిపోతుంది. ఒక ఆందోళనకరమైన జీవితం ఒక ప్రశాంతకరమైన జీవితంగా, ఏ దారి కనపడలేనటువంటి పరిస్థితి నుంచి అందరికీ దారి చూపే విధంగా కూడా మన జీవితాలు మార్చబడతాయని ఈ వాక్యం ద్వారా మనకి చాలా బాగా వివరించబడుతుంది. జక్కయ్యని కనుక చూసుకుంటే ఎంతో ఆస్తిపరుడు. అప్పుడు వరకు డబ్బు మాత్రమే తన లోకం, డబ్బు కోసమే తన లోకంలో బతుకుతున్నట్టుగా అటువంటి పరిస్థితిలో ఎప్పుడైతే దేవుడిని ఎదుర్కొన్నాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నాకు సంతోషం ఉన్నదో అని కనుక్కున్నాడో, వెంటనే తన జీవితం మారిపోయింది. తన సొసైటీలో ఉన్న తన జీవితం కూడా మారిపోయింది. తను ఉన్న డబ్బులు సంపాదించడం కోసం కాదు, ఇతరులకి సేవ చేయటం కోసం, ఇతరులని ప్రేమించటం అన్నది తెలుసుకున్నాడు. అలానే తను జీవించినట్టుగా మనకు కనపడుతుంది. అందుకోసం ఈ వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవాను బట్టి సంతోషించుము, మీ హృదయవాంఛలు అన్నీ తీరిపోతాయి. మన హృదయవాంఛలు కూడా మారిపోతాయి. అప్పటి వరకు లోకపరంగా ఉన్న హృదయవాంఛలు అవి దేవునికి సంబంధించినట్లుగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గొప్ప వాక్యం ద్వారా దేవుని స్తుతించి మన హృదయవాంఛలు అన్నీ తీరబడినట్లుగా దేవుని ఘనపరుద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా హృదయవాంఛలు అన్నీ తీర్చడానికి నీ యొక్క సన్నిధే ఒక పెద్ద జవాబు అని తెలియపరిచారు నాయన. నీ సన్నిధిని బట్టి మేము సంతోషిస్తున్నాం. అలాంటి మా భాగ్యం మా అందరికీ దయచేయండి ప్రభా. మా జీవితాలను మార్చుకొని తండ్రి నీ యందు ప్రతిదినము సంతోషించి ప్రతిదినము అందరికీ నీ సంతోషం చెప్పగలిగిన భాగ్యము, పంచగలిగిన భాగ్యము అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.